మారినా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా చదువుతో పోరాడు. A I S F, A I S F, We want, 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 we want. ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు మారినా ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు మారినా చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు మారినా కేటాయించాలి, కేటాయించాలి. తక్షణమే విద్యార్థులకు ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించాలి, కేటాయించాలి. తక్షణమే విద్యార్థులకు ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించాలి, కేటాయించాలి. నా పేరు ఆకాష్ నాయక్. నేను అఖిల భారత విద్యార్థి సమాఖ్య రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో ఆర్థిక వ్యవస్థ మంత్రి భట్టి విక్రమార్క, మల్లు మల్లు భట్టి విక్రమార్క వాళ్ళు కేటాయించిన మొత్తం నిధులు మూడు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు కేటాయించారు. కానీ విద్యాశాఖకు మాత్రం ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ యొక్క ప్రభుత్వ హాస్టల్స్ లో అన్ని హాస్టల్స్ మొత్తం ప్రభు ప్రైవేట్ బిల్డింగ్ లో నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ బిల్డింగ్ నిర్మించ నిర్వహించకుండా ఈ యొక్క బడ్జెట్ ఏ మాత్రం సరిపోకుండా విడుదల చేయడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు విడుదల చేసినటువంటి ఈ యొక్క నిధులను తక్షణమే వెనక్కి తీసుకొని విద్యార్థులకు ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించాలని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే గత సంవత్సరంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పాలన వాళ్ళు కూడా వాళ్ళు ఈ యొక్క నిధులపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం పట్ల వాళ్ళు పదిహేను శాతం మేము విద్యార్థులకు పదిహేను శాతం కేటాయిస్తామన్న మాట వాళ్ళు ఎక్కడ మర్చిపోయినటువంటి ఉన్నారు. కాబట్టి తక్షణమే వాళ్ళు చెప్పినటువంటి మాటకు ప్రకారంగా అయినా పదిహేను శాతం నిధులు కేటాయించకుండా కేవలం ఏడు పాయింట్ ఐదు సెవెన్ కేటాయించడం చాలా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి ఇప్పుడు షాద్నగర్ నియోజకవర్గంలో మనం చూస్తా ఉన్నాము, ఎన్నో హాస్టల్, గిరిజన హాస్టల్ కావచ్చు, ఈరోజు ప్రభుత్వ బీసీ హాస్టల్ కావచ్చు, కళాశాల హాస్టల్స్ అవన్నీ ప్రైవేట్ బిల్డింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి తగిన ఒక గవర్నమెంట్ బిల్డింగ్ నిర్వహించకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి తక్షణమే ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు విడుదల చేసిందో దానికి వెనక్కి తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖకు ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించాల్సిన అవసరం చాలా ఎంతగానో ఉంది. కాబట్టి అలాగే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పదహారు నెలలు గడుస్తున్నా కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఈ యొక్క హాస్టల్ సమస్యలు విద్యార్థులు ఎవరితో చెప్పాలి? ఈరోజు ముఖ్యమంత్రి తన దగ్గరనే ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పెట్టుకోవడం వల్ల విద్యార్థులకు ఎటువంటి సమస్యలు తీరవట్లేదు. కాబట్టి తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించి ఈ యొక్క విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం మనము, గురుకుల హాస్టల్స్ లో కానీ మన ప్రభుత్వ హాస్టల్స్ లో కానీ విద్యాశాఖ ఎటువంటి హాస్టల్ల సమస్యలు, మౌలిక వసతులు కానీ, మెను ప్రకారం ఫుడ్ కానీ విద్యార్థులకు అందించలేకపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్యులు ఈ యొక్క విద్యాశాఖ మంత్రి కేటాయించి ఇక విద్యార్థుల విద్యార్థుల పట్ల సమస్యలను వాళ్ళు పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. కానీ తక్షణమే ఈ యొక్క మా విద్యార్థులకు కూడా పదిహేను శాతం మీరు ఏదైతే మెను సారీ మీ ఏదైతే మీరు ప్రచారంలో ఎన్నికల సమయంలో ప్రచారంలో విద్యార్థులకు పదిహేను శాతం కేటాయిస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు పదిహేను శాతం కాకుండా కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం కేటాయించడం చాలా సిగ్గుచేటుమైన విషయం ఇది. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల పదిహేను శాతం కాకుండా ముప్పై శాతం కేటాయించాలని మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం. లేని యెడల మాత్రం మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యార్థుల పట్ల విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం. చదువుతూ పోరాడు. ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి విద్యాశాఖకు ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించేంత వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.